నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో మహిళలకు భద్రత లేకుండా పోతుంది. ఒకవైపున మహిళలపైన ఇష్టరీతిలో అత్యాచారాలు చేస్తూ ఏదైతే గనక దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నా కూడా మరి బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే మహిళా హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత ఎక్కడా స్పందించట్లేదు, నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటున్నారు అంటూ గడిచిన 4 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాళ్ళు, మహిళా నేతలు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఈ రోజున తల్లిపై కేసేసిన కొడుకుగా, మేనల్లుడు మేనకోడల్ని మోసం చేసినటువంటి మేనమావగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో మిగిలిపోతాడు అంటూ మరి ఆయన చెల్లెలు వైఎస్ షర్మిలారెడ్డి ఆయనపైనే ఈ రోజున విమర్శలు చేసినటువంటి వైనం. మరి ఈ అంశం అయితే కనుక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఒకవైపున వైసీపీ మహిళా నేతలు చేస్తున్నటువంటి విమర్శలు, మరి దానికి వైఎస్ షర్మిలారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి పైన చేసినటువంటి ఆరోపణలు, ఈ రెండింటిని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున వైసీపీ మహిళా నాయకురాళ్ళు, మరి కూటమి ప్రభుత్వం వచ్చాక శక్తి యాప్ అన్నారు, గతంలో దిశ యాప్ తెచ్చి గన్ కంటే ముందు జగన్ ఉన్నాడు, ఆ రోజున మహిళల భద్రతని ఆయనే ఒక రక్షణ కవచంగా ఉండి మహిళల్ని కాపాడుకుంటూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి, కూటమి ప్రభుత్వం ఏమో పూర్తి వైఫల్యాలు చెందుతోంది మహిళా రక్షణ విషయంలో అని చెప్పి విమర్శలు చేస్తున్నటువంటి వైనం. మరి మా అన్న మోసగాడు, తల్లిపై కేసేసినటువంటి దుర్మార్గుడు కొడుకుగా, అలాగే మేనల్లుడు మేనకోడల్ని మోసం చేసిన మేనమావగా చరిత్రహీనుడిగా మిగిలిపోతున్నాడు అని చెప్పి తయారయ్యాడు అని చెప్పి షర్మిల గారు చేసినటువంటి విమర్శలు. మరి ఈ రెండింటిని ఎలా చూడాలి సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి గురించి ఇంటి మహిళలు ఒక రకంగా, పార్టీ మహిళలు ఒక రకంగా చెప్తున్నారేంటి? జగన్ నైజం అసలు ఏంటి? జగన్ అంటే ఏంటి? జగన్ ఎలాంటి వ్యక్తి? జగన్ యొక్క ప్రవర్తన, జగన్ యొక్క ధోరణి ఇవాళ సొంత ఇంటి మహిళలు ఏమని చెప్తున్నారు? ఇప్పుడు తల్లి ఏమంటోంది, చెల్లి ఏమంటోంది, ఆ తర్వాత బాబాయ్ కూతురు తను చెల్లి సునీత ఏమంటోంది? ఇంటి మహిళల కన్నా పార్టీ మహిళలకి జగన్ గురించి ఎక్కువ తెలుసా? ఇప్పుడు శ్యామల, లేకపోతే రోజా, లేకపోతే Varudu Kalyani, వీళ్ళ మాటల్ని ఇక్కడ ఈ వీళ్ళ మాటల్ని మనం బేరీజు వేస్తే ప్రజలకి జగన్ నగ్న స్వరూపం తెలిసిపోతుంది, జగన్ నిజ స్వరూపం అక్కడే అర్థమైపోతుంది అన్నమాట. వీళ్ళేమో ఏదో పదవుల కోసమో డబ్బు కోసమో ఇవాళ జగన్ భజన. అసలు స్వయంగా జగన్ బాధితులు మేమే అని ఎవరు చెప్తున్నారు? ఇంటి మహిళలు. ఇప్పుడు విజయమ్మ చెప్తాంది, సౌభాగ్యమ్మ చెప్తాంది. తల్లి కన్నా పినతల్లి కన్నా జగన్ గురించి ఇంకెవరికి తెలియదు. ఓపెన్ లెటర్ రాశారు ఇద్దరు. ఎవరు? విజయమ్మ రాసిన ఓపెన్ లెటర్ శ్యామల చదివిందా? సౌభాగ్యమ్మ రాసిన ఓపెన్ లెటర్ రోజా చదివిందా? ఇద్దరు తల్లులు ఒక బహిరంగ లేఖరు ఏమని రాశారు జగన్ గురించి?
అంటే జగన్ ఎలాంటి వాడు అనేది నీకు అక్కడే కనపడుతుంది కదా. ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి తల్లిపైనే కేసు వేశాడు NCLTలో. తల్లికి ఇచ్చిన గిఫ్ట్ డీడు రద్దు చేసుకుంటున్నాను, తల్లి చెల్లి తనను మోసం చేశారన్నాడు. ఇప్పుడు ఏ తల్లి అయినా ఏ బిడ్డని మోసం చేస్తుందా? తల్లి చెల్లి నిన్ను మోసం చేశారా, నువ్వు వాళ్ళని మోసం చేశావా? ఈ జనానికి తెలుసు. తెలుసు కాబట్టి నిన్ను 151లో ఉన్నాడిని 11లో పెట్టారు, మడిచిపెట్టారు 140 సీట్లలో. గతంలో జగన్మోహన్ రెడ్డి గెలిచాడంటే, ఆ పార్టీ నిలబడిందంటే ఆ తల్లి కన్నీళ్ళు. రాజశేఖర రెడ్డిని చంపేశారు సోనియా అన్నారు, అదేమో హెలికాప్టర్ ప్రమాదం. రాజశేఖర రెడ్డిని రిలయన్స్ వాళ్లే చంపించేశారు అన్నారు, రిలయన్స్ బంకులను తగలబెట్టారు, మాల్స్ అన్ని ధ్వంసం చేశారు. అదే ముఖ్యమంత్రి అయిన తర్వాత రిలయన్స్ వాళ్ళకి ఎంపీ సీట్ ఇచ్చాడు. భార్యాభర్తలు ఇద్దరు, జగన్, భారతి, ముఖేష్ అంబానీ, ఆయన భార్యని ఇంటికి పిలిచి భోజనాలు పెట్టి పట్టు వస్త్రాలతో సత్కరించారు. నిన్న జరిగింది అంబానీ కొడుకు పెళ్ళి, వెళ్ళాడా లేదా? అంటే రిలయన్స్ చంపించారనేది అవాస్తవం కాదా? సోనియా చంపించింది అన్నది అవాస్తవం కాదా? ఇవాళ షర్మిల సోనియా పార్టీకి అధ్యక్షురాలు. ఇవాళ షర్మిల నా తోబుట్టు అంటున్నాడు ఎవరు? రాహుల్ గాంధీ. నా చెల్లి కన్నా ఎక్కువ అంటున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి చెల్లి ఇవాళ ఏమంది? మేనల్లుడు మేనగోడలు ఆస్తి మింగిన మేనమామ, తల్లిపై కేసులేసిన కొడుగ్గా జగన్ చరిత్రలో మిగిలిపోతాడు. ఇప్పుడు విజయమ్మ రాసిన ఓపెన్ లెటర్లో ఏముంది? ఒక బిడ్డ మరో బిడ్డని అన్యాయం చేస్తే అన్యాయానికి గురైన బిడ్డకి అండగా ఉండటం తల్లిగా నా విధి. ఇక్కడ అన్యాయం చేసిన బిడ్డ ఎవరు? జగన్. అన్యాయానికి గురైన బిడ్డ ఎవరు? షర్మిల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంఓయు చేశాడా లేదా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి బతికుండగా ఏమని చెప్పాడు? నాన్న, ఈ లోకంలో నీ తర్వాత పాపని ప్రేమించే వాళ్ళల్లో మొదటి వాడిని నేనే అన్నాడు. ఇదా ప్రేమ అంటే? ఆమె చెప్పింది తల్లి. ఇవాళ ఆ ఆస్తి మొత్తానికి ఆమె ట్రస్టీ, రాజశేఖర రెడ్డి లేడు. రాజశేఖర రెడ్డి ఆజ్ఞ ఇద్దరు పిల్లలకి సమాన ఆస్తి. రాజశేఖర రెడ్డి ఆజ్ఞ నలుగురు చిన్న బిడ్డలకి సమాన వాటా. జగన్ ఇద్దరు పిల్లలకి, షర్మిల ఇద్దరు పిల్లలకి సమాన వాటా అని ఎవరు చెప్తున్నారు? నీ తల్లి చెప్తాను. అరే నీకు అమ్మ కన్నా ఆస్తులే ముఖ్యం, నీకు చెల్లి కన్నా ఆస్తులు అధికారమే ముఖ్యం. బాబాయ్ హత్య, అధికారం కోసం. ఆ హత్యను మళ్ళా చంద్రబాబుకి పులమటం అధికారం కోసం. అధికారం కోసం కోడికత్తి డ్రామా, అధికారం కోసం గులకరాయి డ్రామా. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఆడు అనేది ఇప్పుడు జనానికి మనం చెప్పవసరం లేదు, జనానికి ఎప్పుడో అర్థమైపోయింది. ఇప్పుడు శ్యామల చెప్పినా లేకపోతే రోజా చెప్పినా ఇవాళ జనం వీళ్ళ సర్టిఫికెట్లు కాదుగా జగన్కి కావాల్సింది. కాండక్ట్ సర్టిఫికేట్ సతీష్ ఎవరిస్తారు? ఇప్పుడు నీకు హెడ్ మాస్టర్ ఇస్తాడు స్కూల్లో చదువుకునేటప్పుడు, ఇప్పుడు పనిచేసేటప్పుడు మీ కంపెనీ ఇస్తుంది. ఇతను ఈ తరగతి బాగా చదివాడు, మంచి ప్రవర్తన, సాటిస్ఫాక్టరీ అని రాస్తారు కదా, గుడ్ గుడ్ అని రాస్తారు కదా నీ ప్రవర్తన బాగుంటే స్కూల్లో. లేదు మీ కంపెనీ ఏమని ఇస్తుంది? ఇతను నా దగ్గర బాగా పనిచేశాడు, మంచి వర్క్ మోటివ్, ఇంకో మీ కంపెనీలో తీసుకోవచ్చు అని ఇస్తారు. ఇప్పుడు జగన్కి కాండక్ట్ సర్టిఫికేట్ ఎవరివ్వాలి? ఆయన ఏ స్కూల్లో చదివాడో తెలియదు, ఆయన ఏ కాలేజీలో ఏం చదివాడో తెలియదు. అక్కడ కాండక్ట్ సర్టిఫికేట్ తెచ్చుకుందామంటే శ్యామల ఇస్తుందా? ఏది బెట్టింగ్ మాఫియాల గురించా? రోజా ఇస్తుందా? జబర్దస్త్. అంటే కాండక్ట్ సర్టిఫికేట్ ఇవాళ తల్లి దగ్గర తెచ్చుకోగలడా? అతనికి ఇవాళ కాండక్ట్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది తల్లి, చెల్లి. ఏమిస్తారు? ఇట్లాంటి కొడుకు పగాడికి కూడా వద్దురా భగవంతుడా అని కాండక్ట్ సర్టిఫికేట్, ఇట్లాంటి అన్న ఏ చెల్లికి వద్దురా అని చెల్లి సర్టిఫికేట్. ఇదా జగన్ కాండక్ట్ సర్టిఫికేట్? అంటే తల్లిని కోర్టులో బోనులో నిలబెట్టినాడికి ఏ తల్లైనా ఓటేస్తుందా? చెల్లి ఆస్తులు మింగినాడికి ఏ చెల్లైనా ఓటేస్తుందా? అదేమంటే అతను ప్రసంగిస్తాడు, అసలు మామూలు ప్రసంగం కాదనమాట. నా అక్కలారా, నా చెల్లెళ్ళారా అంటే వాళ్ళేం భయపడిపోతారు. ఏది అమ్మలారా అంటే ఆ అమ్మలంతా భయపడిపోతారు. మీ అమ్మ నా పరిస్థితి తెచ్చావు నన్ను అమ్మ అనబాక, మీ చెల్లి నా పరిస్థితి తెచ్చావు నన్ను చెల్లి అని మాత్రం అనబాక, ఇంకేమైనా పిలువు. జగన్ ఇవాళ ఏంటి, జగన్మోహన్ రెడ్డిని ఎవరు నమ్మే పరిస్థితి లేదనమాట. అటు క్యాడర్లో నమ్మకం లేదు, ఇటు లీడర్స్లో నమ్మకం లేదు, జనంలో నమ్మకం లేదు. కానీ శ్యామల రోజాకి నమ్మకమా?
Varudu Kalyani. Thank you.